ఈరోజు నేను మిమ్మల్ని చరిత్రలో ఒక ముఖ్యమైన మనసును కదిలించే పట్టానికి తీసుకెళ్తున్నాను. అదే యేసు ప్రభువు ప్రార్థన మరియు ఆయన అరెస్ట్. ఒక్కసారి ఊహించుకోండి, యేసు ప్రభువు గెత్సెమనే తోటలో ఉన్నారు. ఆయన మనస్ఫూర్తిగా ప్రార్థించడం మొదలు పెట్టారు. ఆయన ఇలా అన్నారు, నా తండ్రి, వీలైతే ఈ గిన్నె నా దగ్గర నుండి తొలగిపోనివ్వండి. అయినా నా ఇష్టం కాదు, నీ చిత్తమే జరగాలి. ఆయన తన శిష్యుల దగ్గరికి తిరిగి వస్తే వారు నిద్రపోతూ కనిపించారు. నిరాశతో ఆయన పేతురును అడిగారు, ఒక గంట కూడా నాతో మెలకువగా ఉండలేకపోయావా? మీరు శోధనలో పడకుండా ఉండటానికి మెలకువగా ఉండి ప్రార్థించండి. ఆత్మ సిద్ధంగానే ఉంది, కానీ శరీరం బలహీనమనంది. యేసు ప్రభువు మళ్ళీ ప్రార్థించారు, నా తండ్రి, నేను ఈ గిన్నెను త్రాగితేనే గాని ఇది తొలగిపోవడం సాధ్యం కాకపోతే నీ చిత్తమే నెరవేరుగాక. తిరిగి తన శిష్యుల దగ్గరికి వచ్చి చూస్తే వాళ్ళ కళ్ళు భారంగా ఉండటం వల్ల వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. ఆయన వాళ్ళను మళ్ళీ వదిలి మూడోసారి కూడా అవే మాటతో ప్రార్థించారు. తరువాత తన శిష్యుల దగ్గరికి తిరిగి వచ్చి ఆయన ఇలా అన్నారు, ఇంకా నిద్రపోతూ విశ్రాంతి తీసుకుంటున్నారా? చూడండి, సమయం దగ్గర పడింది. మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడుతున్నాడు. లేవండి, వెళ్దాం పదండి. ఇదిగో నన్ను అప్పగించేవాడు వస్తున్నాడు. ఆయన అలా మాట్లాడుతుండగానే పన్నెండు మందిలో ఒకటైన యూదా వచ్చారు. అతనితో పాటు ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు పంపిన కత్తులు, దుడ్డుకర్రలు పట్టుకున్న పెద్ద గుంపు ఉంది. నమ్మకద్రోహి వాళ్ళతో ఒక గుర్తు ఏర్పాటు చేసుకున్నారు. నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే ఆ వ్యక్తి, ఆయన్ని పట్టుకోండి. వెంటనే యేసు దగ్గరికి వెళ్ళి, యూదా, వందనం రబ్బీ అని చెప్పి ఆయన్ని ముద్దు పెట్టుకున్నాడు. యేసు, స్నేహితుడా, నువ్వు దేనికోసం వచ్చావు అది చెయ్యి అని జవాబిచ్చారు. అప్పుడు ఆ మనుషులు ముందుకు వచ్చి యేసును పట్టుకుని అరెస్ట్ చేశారు. యేసు స్నేహితులలో ఒకడు తన కత్తి దూసి ప్రధాన యాజకుడి సేవకుడి చెవిని నరికేశాడు. కాని యేసు అతనితో, నీ కత్తిని వరలో పెట్టు, కత్తి పట్టిన వాళ్ళందరూ కత్తితోనే చనిపోతారు అని అన్నారు. నేను నా తండ్రిని వేడుకోలేని అనుకుంటున్నావా? ఆయన వెంటనే పన్నెండు సేనల కంటే ఎక్కువ దేవదూతలను నా సహాయానికి పంపగలరు. కానీ అలా జరిగితే ఈ విధంగా జరగాలని చెప్పే లేఖనాలు ఎలా నెరవేరుతాయి? ఆ సమయంలో యేసు గుంపు వైపు తిరిగి ఇలా అన్నారు, నేను ఏమన్నా తిరుగుబాటు చేస్తున్నానా? నన్ను పట్టుకోవడానికి కత్తులు, దుడ్డుకర్రలతో వచ్చారు. ప్రతిరోజు నేను దేవాలయ ప్రాంగణంలో కూర్చుని బోధిస్తున్నప్పుడు మీరు నన్ను పట్టుకోలేదు. కానీ ప్రవక్త లక్షణాలు నెరవేరడానికి ఇదంతా జరిగింది. అప్పుడు శిష్యులందరూ ఆయన్ని విడిచిపెట్టి పారిపోయారు. ఈ కథ విశ్వాసం, త్యాగం, దైవిక సంకల్పం గురించి మనకు బలంగా గుర్తు చేస్తుంది. ఇది ఈరోజు మీకు స్ఫూర్తినిస్తుందని ఆశిస్తున్నాను.